శ్రీశంకర సుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన లంబోదర విఘ్నేశ్వర గణేశ గణపతి జగద్రక్ష.
సంక్రాంతి తెలుగింటి లోగిళ్లలో అంబరాన్నంటే సంబరాలను మోసుకొచ్చేటువంటి పండగ సంక్రాంతి. ఇది మూడు రోజులు చేసుకునేటువంటి పండగ. అలాంటి వాటిల్లో మొట్టమొదటి రోజు భోగి. ఈ రోజు ఆచరించే విధానాల్లో భోగి పళ్ళ సంబరం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రోజున భోగి పళ్లను సాయంత్రం పూట పెద్దలందరూ కూడి తమ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల తలపైన రేగిపళ్ళు పోస్తారు. వీటినే మనం భోగి పళ్ళు అని కూడా అంటాం. ఈ భోగి పళ్ళ కోసం రేగుపళ్ళు, చెరుకు గడలు, బంతి పూల రెక్కలు, చిల్లర నాణాలు ఇలా రకరకాల వస్తువులన్నీ కలిపి పిల్లల తలపైన భోగి పళ్ళుగా పోస్తారు. కొన్ని ప్రాంతాల్లో శనగలు, బియ్యము, నువ్వులు ఇలా రకరకాలుగా వారి ఇంటి సాంప్రదాయాన్ని అనుసరించి పోస్తూ ఉంటారు. మరి ఈ భోగి పళ్ళు పోయడం అనేది అత్యంత అందమైనటువంటి, ఆనందమైనటువంటి, భావోద్వేగాలతో నిండినటువంటి సాంప్రదాయ వేడుక. ఇది కేవలం అలరించే ఆచారం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని అందించేది, మన సంస్కృతిని తెలిపేది, పసిపిల్లలకు ఆశీర్వాదాలు అందించేది, తరతరాల అనుబంధాన్ని సూచించేటువంటి పండగ భోగి పండుగ. మరి ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క ప్రత్యేక అర్థం ఉంటుంది. ఆ అర్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. రేగిపళ్ళు పుష్టికరమైనవి, అవి పిల్లలకు ఆరోగ్యాన్ని, బలాన్ని అందిస్తాయి. అలాగే చెరుకు ముక్కలు తీపి జీవితానికి ప్రతీక. అందుకే బెల్లం జీవితంలో తీపి అనుభవాలను ఎక్కువగా తీసుకురావాలని సూచిస్తుంది. కావున ఈ యొక్క చెరుకు ముక్కలను దాంట్లో కలుపుతారు. అలాగే నాణ్యాలు సంపదకు, అభివృద్ధికి సంకేతాలు. పూలు పవిత్రతకు, శుభాకాంక్షలకి సంకేతాలు. అదేవిధంగా ఈ యొక్క భోగి పళ్ళను పిల్లల తలపై పోసినప్పుడు పెద్దవారు వారు ఆశీర్వాదాలను అందిస్తారు. దీని ద్వారా పిల్లలకు దీర్ఘాయువు, ఆరోగ్యం, మంచి బుద్ధి కూడా వస్తుందని ప్రజల యొక్క విశ్వాసం. అంతేకాకుండా ఈ భోగి పళ్ళు పోసే ఆచారం వెనక ఒక సామాజికమైనటువంటి భావన కూడా ఉంది. ఇంట్లోని పిల్లలు, పెద్దలు అందరూ కలిసి పిల్లల చుట్టూ చేరి వారికి భోగిపళ్ళు పోయడం వల్ల కుటుంబంలో అనుబంధాలు బలపడతాయి. ఇంకా చిన్నారులకు తమ చిరకాల సంస్కృతి సాంప్రదాయాలు పరిచయం అవుతాయి. అంతేకాక పూలు పళ్ళు వాడటం వల్ల ప్రకృతి ప్రసాదించినటువంటి వాటి ద్వారా కూడా పిల్లలకు ప్రకృతి మన జీవితంలో ఎంత ముఖ్యమో అనే విషయం కూడా తెలుస్తుంది. మొత్తంగా ఒక విధంగా చెప్పాలంటే భోగి పళ్ళు పోయడం అంటే ఆరోగ్యం కోసం, శుభ భవిష్యత్తు కోసం, సంస్కృతి పరిరక్షణ కోసం, తరతరాల ప్రేమను పంచుకునేందుకు. అందుకే ఈ సాంప్రదాయం నేటికి కూడా నిలిచి ఉంది. అంతేకాకుండా తలపై భోగి పండ్లను పోయడం వల్ల ఆ తల మధ్య భాగంలో, పైన ఉన్నటువంటి మధ్య భాగంలో బ్రహ్మరంధ్రం ప్రేరేపితమై పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. అంతేకాకుండా భోగి పండ్లను విష్ణుమూర్తి యొక్క స్వరూపంగా భావిస్తారు. కాబట్టి రేగు పండ్లను పిల్లల తలపై పోయడం వల్ల శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయని, పిల్లలపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని కూడా చెబుతూ ఉంటారు. ఇంకా ఈ భోగి పళ్ళను బద్రీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారని, ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బద్రీ ఫలాల్ని కురిపించారని కూడా చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడి స్వరూపంగా భావించి భోగిపళ్ళు పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీక. అంతేకాకుండా భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. అంతేకాకుండా సంక్రాంతి సూర్యుడిని ఆరాధించే పండగ కాబట్టి సూర్యుణ్ణి పోలినటువంటి గుండ్రని రూపం, ఎర్రటి రంగు కలిగిన వాటిని అర్కఫలం అని కూడా అంటారు. ఈ యొక్క రేగిపండ్లకు అర్కఫలం అనే పేరు కూడా ప్రసిద్ధిలో ఉంది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. ఈ కౌమార్యంలోకి అడుగుపెట్టడానికి ముందే, అంటే పదకొండు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే తలపై భోగి పళ్ళను పోస్తారు. అంతేకాకుండా బంతి పూలకి ఉన్నటువంటి ప్రాథమిక లక్షణం చర్మ సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించడం. అందుకే పువ్వులను ప్రకృతిని కూడా దానిలో భాగంగా చేరుస్తూ ఉంటారు. అంతేకాకుండా మన దక్షిణ భారతదేశంలో సంక్రాంతి పండుగ నాటికి ఈ రేగు పండ్లు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. అలాగే భోగి మంటలు వేయడం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక కారణాలేంటో ఇంకొక వీడియోలో మనము చూద్దాం. నమస్కారం. మీ Vanaja Balusani.